జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో ప్రాంతంలో ఉగ్రమూకలు దారుణ మారణకాండలో ప్రాణాలు కోల్పోయిన అమాయక హిందూ ప్రజలకు అశ్రు నివాళులర్పించారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి వారికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా గాంధీ చౌక్ చౌరస్తా నుండి ప్రధాన వీధుల గుండా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అనంతరం 2 నిమిషాలు మౌనం పాటించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్ పహల్గాం ప్రాంతంలో ఉగ్రమూకల దారుణ మారణకాండలో అమాయక హిందూ ప్రజలను ఉగ్రవాదులు కాల్చి చంపడాన్ని పిరికిపంద చర్యగా అభివర్ణించారు. భారత సైన్యాన్ని ఎదుర్కొనే ధైర్యం లేక అమాయక ప్రజలను చంపడాన్ని ముక్త కంఠంతో ఖండించారు. చనిపోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. కార్యక్రమంలో లోలం గంగారెడ్డి, వి బాలయ్య, చెలమెల నవీన్, సయ్యద్ నజీర్, ఎస్కే హుసేన్, అబ్దుల్ సాజిద్, వాజిద్ గోరేమియా, బాడిదరెడ్డి, గోపాలకృష్ణ, రామచందర్, అగ్గు గంగమల్లు, రాజ గంగారాం, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
నశించాలి. ఖబర్దార్, ఖబర్దార్, జోహార్ కాశ్మీర్ అమర వీరులకు, జోహార్ కాశ్మీర్ అమర వీరులకు, జోహార్ కాశ్మీర్ అమర వీరులకు. ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం. దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అమర వీరులకు, దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అమర వీరులకు. నశించాలి పాకిస్తాన్ టెర్రరిజం.
పాకిస్తాన్ ఉగ్రవాదులు వెంటనే నశించాలి. ఉగ్రవాదాన్ని నశించాలి.
నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి,
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి.
నశించాలి, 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 నశించాలి. ముర్దాబాద్, ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్, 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 పాకిస్తాన్ ముర్దాబాద్. జోహార్ అమర వీరులకు, జోహార్, జోహార్, జోహార్ అమర వీరులకు, జోహార్, జోహార్. నశించాలి, నశించాలి, ఉగ్రవాదం నశించాలి, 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 ఉగ్రవాదం నశించాలి. ముర్దాబాద్, ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
గత 3 రోజుల క్రితం కాశ్మీరు లోయల్లోకి అక్కడ చూడడానికి వెళ్ళినటువంటి యాత్రికుల పైన పాకిస్తాన్కు చెందినటువంటి ఉగ్రవాదులు వారి మీద అమానుషంగా ఎలాంటి హెచ్చరికలు లేకుండా, ఎలాంటి మాట ముచ్చట లేకుండా డైరెక్ట్గా తుపాకులతో కాల్పులు చేయడం అనేది చాలా దారుణమైనటువంటి విషయము. ఎందుకంటే వారికి ఏ సిద్ధాంతం ఉన్నా ఏదున్నా కానీ ఒకరి మీద దాడి చేసేటప్పుడు ఆలోచన చేయాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంటుంది. కాబట్టి అది అనుకోకుండా అట్లా దాడి చేయడం అనేది చాలా హేళమైనటువంటి చర్య కాబట్టి దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక మనిషిని ఇంకొక మనిషి చంపేటటువంటి విధానం ఏ చరిత్రలో కానీ, ఏ బైబిల్లో కానీ, ఏ గ్రంథంలో కూడా లేదు. దాన్ని ధిక్కరించి ఇలా వాళ్ళు ఇలా ఇండియన్కి సంబంధించినటువంటి వారి మీద దాడి చేయడం అనేది అంటే ఇలా ఇండియాను కించపరిచినటువంటి విధానం తప్ప మరొకటి కాదనేది మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే 27 మందిని పొట్టలు పెట్టుకోవడం అంటే ఇలా దేశం మీద, దేశ ప్రజల మీద దాడి చేసినట్టు అవుతుంది. కాబట్టి ఇది సరైన విధానం కాదు. టెర్రరిస్టులారా, మీరు ఇకనైనా మీరు మార్చుకోండి, ఆలోచన విధానం చేంజ్ చేసుకోండి. లేకుంటే రేపు భారతీయ పౌరులంతా మీ పాకిస్తాన్ పై మీద దాడి చేసే అవకాశం కూడా రేపు రాబోతుంది. ఎందుకంటే ఓపికను నశిస్తే రేపు తిరుగుబాటు ఉధృతమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇకనైనా మీరు ఇటువంటి దాడులు మానుకోవాలని చెప్తా ఉన్నాం. మేము కూడా కేంద్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇటువంటి చర్యలు ఎవరైతే పాల్గొంటారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని వీళ్ళని వెంటనే అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని కూడా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అమాయకులు, వాళ్ళకి అన్యం పుణ్యం తెలియనటువంటి వాళ్ళు అవుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు విహారయాత్రకు పోయినటువంటి వాళ్ళ మీద దాడి చేయడం అంటే మామూలు విషయం కాదు. 27 మందిని అమాయకుల్ని ఇలా చూస్తూ చూస్తూ దాడి చేయడం అంటే అది మరి పిరికి పిరికి పందల చర్య తప్ప మరొకటి కాదనేది ఇలా హెచ్చరిస్తున్నాం. ఇటువంటి విధానాన్ని టెర్రరిస్టులు మానుకోవాలని, లేకుంటే రేపు జరగాల్సిన పరిణామాలకు టెర్రరిజం ఎలాంటి పునాదులు లేకుండా కూలగొట్టే అవకాశాలు కూడా వస్తాయని మేము పాకిస్తాన్ టెర్రరిజానికి ఖండిస్తూ ఉన్నాం.
భారత్ మాతాకి.
జై.
మేము భారతీయులుగా పార్టీలకు అతీతంగా ఈరోజు మన హిందుస్థాన్లో ధర్పల్లి మండలంలో, మండల హెడ్ క్వార్టర్లో ఈ యొక్క 3 రోజుల క్రితం జరిగినటువంటి నరమేధము, రాక్షసత్వాన్ని ఖండిస్తూ మేమందరము కొవ్వొత్తుల ర్యాలీ తీయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది అమాయకులను పొట్టన పెట్టుకున్నటువంటి పాకిస్తాన్కు బుద్ధి చెప్పే అవకాశం వచ్చింది. మరి ఎప్పుడు కూడా అప్పటి నుంచి భారతదేశంతో పెట్టుకొని ఎప్పుడు కూడా బాగుపడలేదు, ఇప్పుడు కూడా బాగుపడవు. ఎంతమందిని చంపుతావు నువ్వు? లా అంటే ఒక 25-30 మందిని చంపినవు, అమాయకులు వాళ్ళు.
అన్యం పుణ్యం తెలియని అమాయకులు భార్యల ముందట భర్తలను చంపడం అంటే ఇది రాక్షసత్వము, ఇది మంచిది కాదు. మేము అందరము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము, హెచ్చరిస్తున్నాము పాకిస్తాన్కు. ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కల్లారా, మీరు హిందుస్థాన్లో కేవలము హిందువులను చంపుతామనడము చాలా అది దురదృష్టకరము, మీకు హేమైన చర్య, ఇది మంచిది కాదు. మేము హెచ్చరిస్తున్నాము. భారత్ మాతాకి జై.
भारत माता की जय। परसों जो है सो 26 आदमी मुसलमान और हिंदुओं को जो है सो ना हमारे भारत देश के वासियों को जो पाकिस्तान के टेररिस्ट मारे हैं, वो हमारा हम सख्त मजम्मत करते हैं कि वो आकर हमारे हिंदुस्तान में जो है सो ना मुस्लिम और हिंदू के बीच में जो है सो ना इख्तिलाफ पैदा करने की कोशिश कर रहे हैं। लेकिन आज हमारे हिंदुस्तान में जो है सो ना हिंदू और मुस्लिम, सिख और ईसाई जो है सो ना एक भाईचारे का मर्तबा रखते हैं। यहाँ पर हिंदुस्तान में आकर आप हिंदुस्तान और पाकिस्तान को अलग करने की ऐसे बात कर रहे हैं, लेकिन हिंदुस्तान हमेशा एक है और एक रहेगा। मुस्लिम और हिंदू और सिख और ईसाई सब भाई भाई हैं। यहाँ पर आपका काम कुछ भी नहीं चलेगा। टेररिस्ट आप टेररिस्ट होंगे, लेकिन हम हिंदुस्तान चाहे तो पाकिस्तान को जो है सो ना आधे घंटे में स्मैश करने की हमारी हिम्मत है हमारे पास। आज हमारे हिंदुस्तान में हमारे भारत प्रधानमंत्री नरेंद्र मोदी साहब और बीजेपी की हुकूमत, केंद्र सेंट्रल गवर्नमेंट की हुकूमत और राष्ट्र की जो हर राज्य की जो है सो हुकूमत सख्त मजम्मत करते हैं। हिंदुस्तान में जो है ना आप जो है सो ना 26 आदमी को मारे हैं, ये 26 आदमी को मारना कोई बड़ी बात नहीं है। हम चाहे तो पाकिस्तान को तबाह तबाह कर सकते हैं। इस बात कहते हुए हम सख्त मजम्मत करते हुए रुखसत लेता हूँ। हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद।
రోజుల కింద జరిగిన సంఘటన చూస్తూ ఉంటే చాలా దురదృష్టకరంగా ఈరోజు మా ముస్లిం సోదరులను ఇలా పాకిస్తాన్ కుక్కలు చేయంగా ఈరోజు మా భారతీయ ముస్లిం సోదరులకు ఒక మచ్చ వచ్చేసి పడుతుంది. మా ముస్లిం సోదరులు మేము హిందువులము బాయ్ బాయ్ అని అంటారు. మీ పాకిస్తాన్ టెర్రరిస్టులు ఈరోజు వచ్చి దాడి చేయడం చాలా బాధాకరంగా. మీరు పని చేసుకొని బతుకుతే చాలా మంచిగా ఉంటుంది. గన్లు పట్టుకొని మా దేశం మీద వెళ్తే మీరు ఆర్థికంగా ఒక కుంగిపోతున్నారు. ఇలాంటి చర్యలు జరిగితే మేము మా భారతదేశం నుంచి మేము అందరము ఇలా నిరసన చెప్తున్నాం. ఒక ఆటం బాంబు వేసినామంటే మీ పాకిస్తాన్ ఏం లేకుండా పోతుంది. మేము ఏదో చేయలేమని అనుకొని మీరు ఇసుంటి ఉగ్రవాదులు దాడులు చేయడం కరెక్ట్ కాదని మేము చెప్పగలుగుతున్నాం.
జరిగినటువంటి ఈ దురదృష్టకరమైన వార్త చూస్తే ప్రతి హిందువు కంటతడి పెట్టే పరిస్థితి ఏర్పడ్డది. మన హిందువులకు ఎవరికి కూడా భారతీయులకు ఎవరు కూడా స్వతంత్రంగా జీవించే హక్కు లేదని అనుకుంటున్నారు. కానీ పాకిస్తాన్ ఉగ్రవాదులే కానీ పాకిస్తాన్ దేశానికి కానీ హెచ్చరించేది ఏంటంటే, ఒక్క కూత వేటి ఇక్కడ వేస్తే కూడా నీ దేశము నువ్వు కొట్టుకపోతారా హిందువులు తలుచుకుంటే. ఒకటే కూత, ఒకటే కూత. మా దేశంలో చిచ్చు పెట్టాలని చూసినా, మా ప్రాణాలు తీయాలని మీరు ఆలోచించినా కానీ మీరు ఎళ్ళకు పనికిరారు. ఒక్క హిందువు తలుచుకుంటే ఏదో ఒకటి అవుతుంది, ఒక భారతీయుడు తలుచుకుంటే ఏదో ఒకటి అవుతుంది, ఒక ముసల్మాన్ తలుచుకుంటే ఏదో. మొత్తం మా యూనిటీ గల దేశం రా మాది. మా దాంట్లో ఎంత మీరు ఇంత పిట్టతోటి ఉన్నటువంటి మీ దేశము మా వాళ్ళ మీద దాడి చేసి ప్రాణాలు తీసేంత అది ఎదిగిందారా? మీరు ఉగ్రవాద సంస్థను పోషించకపోతే మీ దేశం ఏం చేస్తున్నది? మీరే దీనికి అండగా ఉండి నడిపించకుండా ఇండియా మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారా? ఇప్పుడైనా ఖబర్దారు చెప్తున్నా, ఒక్కొక్క ఇండియన్ ఒక్క జెండా ఎత్తితే చాలు, ఒక్క కూత వేటు వేస్తే చాలు నీ దేశం కొట్టుకపోతుంది. జై భారత్
మాతాకి, భారత్ మాతాకి. మొన్న జరిగిన పహల్గాంలో 26 మంది మా భారతీయ వాసులు చనిపోవడం జరిగింది. దీనికి టెర్రరిస్ట్ కుక్కల్లారా ఒకటే ఖబర్దార్ మీకు హెచ్చరిస్తున్నాం. ఏంటిదంటే ఇండియా తలుచుకుంటే మీ స్థానిక మొత్తం స్థానికంగా కదిలిపోవచ్చు మీరు. ఇక్కడ 26 మంది ప్రాణాలు చాలా నివాళులు అర్పిస్తున్నాం మేము. ఇక్కడ క్యాండిల్తో పాటు మేమందరం ధర్పల్లి మండల ప్రజలు మొత్తం శోచనీయంగా ఉన్నాము. ఇక్కడ దాదాపు 26 మందికి మీరు చంపితే మొత్తం హిందుస్థాన్ చచ్చిపోయే విధంగా మీరు అనుకుంటున్నారేమో టెర్రరిస్ట్ కుక్కల్లారా. ఒకటే హెచ్చరిస్తున్నాం మేము, తప్ప మేము తలుచుకుంటే ప్రతి హిందూ ముస్లిం భాయ్ సిక్ ఇసాయిగా మొత్తం ఇక్కడ ఉన్న మొత్తం ప్రతి భారతీయ వాసుడు తలుచుకుంటే మీ స్థానికంగా ఉండే మొత్తం కుక్కల్లారా వెళ్ళిపోతారు మీరు. తప్పకుండా ఈ హేయమైన చర్యకు మేము ఖచ్చితంగా ఇది చేసుకుంటా మేము వాళ్ళ ప్రాణాలు ఏదైతే ఇక్కడ భారతీయ వాసులు చనిపోయారో వాళ్ళకు మంచి ఆత్మకు నివాళులు అర్పిస్తూ మేము ఇక్కడ శాంతియుతంగా ర్యాలీ చేస్తున్నాము.
భారత్ మాతాకి.
కేంద్రం ఏ చర్య తీసుకున్నా కానీ వాళ్లకు మేము ఖచ్చితంగా మద్దతు ఇస్తాం. మేము ఇక్కడ ధర్పల్లి ముస్లిం మతస్థులమైన అందరం ఇక్కడ హాజరై ప్రతి ఒక్క అతీత పార్టీలకు అతీతంగా, ఇక్కడ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఇక్కడ ఉన్నాం. కాబట్టి కేంద్రం ఏ చర్య తీసుకున్నా కానీ ఖచ్చితంగా మేము ఒబే చేస్తామని తెలియజేస్తూ మీ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
భారత్.